వేములవాడ పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 11 ఏళ్ల విజయవంతమైన పాలనను పురస్కరించుకొని ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. స్థానిక పద్మశాలి సంఘ భవనంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్త సత్తయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా మార్త సత్తయ్య మాట్లాడుతూ ప్రధాని మోదీ గారి నాయకత్వంలో దేశం ఎన్నో రంగాల్లో అద్భుత విజయాలను సాధించింది. అభివృద్ధి, సురక్ష, సంక్షేమ రంగాల్లో భారత్ ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. 11 సంవత్సరాల కేంద్ర పాలనలో దేశం ముందుకు సాగింది అని తెలిపారు. పట్టణ బీజేపీ అధ్యక్షుడు రాపల్లి శ్రీధర్ మాట్లాడుతూ అయోధ్య రామ మందిరం నిర్మాణం, పేదలకు ఇళ్లు, ఉచిత రేషన్ బియ్యం వంటి అనేక సంక్షేమ పథకాలతో ప్రధాని మోదీ పాలన దేశానికి గర్వకారణంగా నిలిచిందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రతి బీజేపీ కార్యకర్త ఒక చెట్టు నాటి దానిని సంరక్షించాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు తీసుకెళ్లేందుకు బీజేపీ శ్రేణులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో వివేక్ రెడ్డి, అన్నం నరసయ్య, మహంకాళి శ్రీను, కట్కం శ్రీనివాస్, బిల్లా కృష్ణారెడ్డి, గుడిసె మనోజ్, జవాజి రాజశేఖర్, కొన్నాల రఘుపతి, నేరెళ్ల సాయి, నామాల శేఖర్, సగ్గు రాహుల్, చిలివేరి బాబు, బుర్రా మనీష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వేములవాడ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వేములవాడ పట్టణంలోని కార్యశాల నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ కార్యశాలలో అనేక విషయాలు చర్చించుకోవడం జరిగింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో. మరి ఏదైతే ఈ 11 సంవత్సరాల నుంచి మన దేశాన్ని ఒక మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మరి ఈ దేశం 11 సంవత్సరాల నుంచి గత అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పాలిస్తే మరి కనీసము బ్యాంకు ఖాతాలు కూడా లేనటువంటి దుస్థితి మనం చూసాం. డిజిటల్ పేమెంట్ అంటే అసలు డిజిటల్ పేమెంటు ఈ భారతదేశంలో చదువుకున్న వాళ్ళు ఉన్నారా? 140 కోట్ల జనాభా ఉన్నారు, అసలు డిజిటల్ పేమెంట్లు సాధ్యమవుతుందా అని వ్యంగ్యంగా మాట్లాడిన కాంగ్రెస్ నేతలు ఇప్పుడు ఒక్కసారి మీరు చూడండి, గ్రామాల్లో కాయగూరలు తీసుకున్న కాడ కనీసం రూపాయి బిల్లు చెల్లిస్తే కూడా ఈరోజు డిజిటల్ పేమెంట్ ద్వారా డిజిటల్ పేమెంట్లు నడుస్తూ ఉన్నాయి. మరి జన్ధన్ అకౌంట్లు కానీ, మరి ముద్రా యోజన కానీ, అనేక మరి ఇదేదైతే శానిటైజర్ విషయంలో మరి మరుగుదొడ్లు కానీ అనేక కార్యక్రమాలు ఇవాళ గ్రామాల్లో అభివృద్ధి చెందుతున్నాయంటే కేవలం అది నరేంద్ర మోడీ ద్వారానే. ఒక పక్క ఉగ్రవాదంపై పోరు చేస్తూ మరోపక్క అభివృద్ధిని మరోపక్క చేస్తున్నటువంటి మన నరేంద్ర మోడీ కనీసం అవినీతి లేని ప్రభుత్వం నడుస్తుంది అంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ ద్వారానే, మరి నరేంద్ర మోడీ ద్వారానే మరి అది సాధ్యమవుతుంది. మరి మొన్న పహల్గామలో జరిగినటువంటి సంఘటన చూసినట్టయితే అమెరికాపై దాడి చేస్తే ఆ ఉగ్రవాదులను కొట్టడానికి 15 సంవత్సరాలు పట్టింది. అదే భారతీయుల పైన పహల్గామలో దాడి చేస్తే 15 రోజులు తిరగకముందే ఉగ్రవాద సంస్థలను 9 ఉగ్రవాద సంస్థలపై ఎక్కుపెట్టి మరి 90 మంది ఉగ్రవాదులను అక్కడ హతమార్చినటువంటి సంగతి మనందరికీ తెలుసు.
ప్రతి ఒక్కరం కూడా మన అమ్మ పేరు మీద ఒక చెట్టు నాటడం అనేది పర్యావరణాన్ని రక్షించే విధంగా మోడీ గారి పిలుపు మేరకు ఈరోజు తీర్మానం చేసుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరం కూడా చెట్లు నాటే కార్యక్రమం, అలాగే కూడా ఇందులో భాగంగా ప్రజలందరూ కూడా మన ఇంటి ఆవరణలో ఒక చెట్టు నాటుకోవాలని కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. మరి 11 ఏళ్ల నుంచి మోడీ గారు ఎన్నో రకాల అభివృద్ధులు మన భారతదేశాన్ని ప్రపంచంలో కీర్తి కిరీటంలో నిలిచే విధంగా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. త్రిబుల్ తలాక్ కావచ్చు, 370 ఆర్టికల్ కావచ్చు, మరి మనం చూడమనుకున్న అయోధ్య రామ మందిరం కావచ్చు, ఇలాంటి మొన్నటికి మొన్న కూడా చూసి ఆపరేషన్ సింధూర్ పెద్ద ఎత్తున సక్సెస్ చేసుకోవడం జరిగింది. అలాగే విద్యకు వైద్యానికి కూడా ప్రాధాన్యం ఇస్తూనే రైతును రాజు చేయాలనే సంకల్పంతో దాదాపు మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అప్పుడు 1300-1400 ఉన్న వరి ధర ఇప్పుడు 2600 పైచీలకు కూడా తీసుకుపోయిన ఘనత మన మోడీ గారిది. ఇదే క్రమంలో ప్రతిపక్షాలు వాగడం అనేది సహజం. పెట్రోల్ పెంచిర్రు, బంగారం పెంచిర్రు అట్లాంటివి అని వాగే సందర్భాల్లో కూడా మనము దాదాపు ఈ 10 ఏళ్ల క్రితానికి పోతే ప్రతి ఒక్క రైతుకు కావచ్చు, ఒక కూలీ, ఒక రోజు కూలీ 200 కూడా రాకపో ఆ రోజు, ఇవాళ 500 నుంచి 600 కూలీ వస్తున్న సందర్భం. మరి పెట్రోల్ పెరిగినా ఏది పెరిగినా కూడా దేశ సంరక్షణలో ఇవన్నిటినీ, ఈ ఖర్చులన్నింటినీ ముందర పెట్టుకొని మన ప్రపంచ దేశాల్లో ఇతర దేశాలకు మనం అప్పు ఉన్నాయి కూడా 60 ఏళ్ల నుంచి ఉన్న అప్పులన్నింటినీ కూడా తీర్చడం మన మోడీ గారి ఘనత. మరి ఈ సందర్భంగా ప్రతి ఒక్క కార్యక్రమంలో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ అనేటివి ఉన్నాయి. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ నడుస్తుంది, అందరికీ తెలిసిందే. దాంట్లో కూడా 3 లక్షలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది అనేది కూడా ప్రజలందరికీ తెలుసు. రేషన్ బియ్యంలో కూడా 4 కిలోలు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే 1 కిలో స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది. ప్రజలందరికీ కూడా ఇప్పుడు మునుపట్లా కాకుండా అందరికీ కూడా చైతన్యం వచ్చింది సోషల్ మీడియా ద్వారా.